నెల్లూరు నగరంలోని 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చాంబర్ నందు ఈరోజు ఉదయం హోలీ సందర్భంగా మా రాముడు ప్రేమ కథ చిత్రం బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా నిర్వహించారు. మా రాముడు ప్రేమ కథ చిత్రం రంగస్థల చిత్రమును తలపించే విధంగా ఈ చిత్రాన్ని చిత్రీకరిస్తామని, ఇటువంటి ప్రేమ కథ చిత్రాలను నెల్లూరు ప్రజలు ఆదరించాలని తెలియజేశారు. ఈ చిత్రం యొక్క కథానాయకుడు యంగ్ డైనమిక్ హీరో శ్రీరామ్ మాట్లాడుతూ పల్లెటూరి వాతావరణంలో చిత్రీకరణ చేశామని, ప్రతి ఒక్కరి దీన్ని ఆదరించాలని తెలియజేస్తూ కొనసాగించారు. కార్యక్రమంలో 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డితో పాటు కన్వీనర్లు అమీర్జాన్, దోర్నాల హరిబాబు, భాస్కర్, ప్రొడ్యూసర్ వాసు రెడ్డి, ప్రభాకర్, మహేంద్ర, సుధీర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
Faded pictures on the wall where the laughter used to fall.
Media సోదరులకు నమస్కారాలు. నెల్లూరులో 21 సినిమా షూటింగ్ జరుగుతున్నాయి. దానికి ఒక స్టూడియో ఏర్పాటు చేశాము. అనేక సినిమాలు రిలీజ్ అయినాయి, అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. వాటిల్లో మనం గొప్పగా చెప్పే వ్యక్తి ఎవరంటే హీరో శ్రీరామ్ గారు. వారు మైండ్ గేము, డైనమిక్ సినిమాలు ఇంకా ఏడెనిమిది సినిమాలు చేసి తను ఒక హీరోగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. దానికి మైండ్ గేమ్ ప్రొడ్యూసరు వాసు గారు, ఇదే కాదు అలాగే దాంట్లో నటించిన ప్రభాకర్ గారు, రవీంద్ర గారు, మహేంద్ర గారు, సుధీర్, వీళ్ళందరూ కూడా దాన్ని నటించారు. ఆ సినిమా రిలీజ్ అయింది. దానికి మంచి ఓటీటీ ప్లాట్ఫామ్లో మంచి డబ్బులు వచ్చినాయి. దాంతోపాటు మా రాముడు అనే సినిమా ఒక ప్రేమ కథా చిత్రం తీయాలని సంకల్పంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయమని చెప్పింది. ఒక విధంగా అన్ని జిల్లాల కంటే కూడా నెల్లూరు జిల్లాలో ఒక సినిమా హబ్గా అది మా అమెజాన్ కూడా కూర్చో కూర్చో. అన్ని జిల్లాల కంటే కూడా మన జిల్లాలో ఒక సినిమా హబ్గా తయారవుతూ అనేక సినిమాలు వస్తున్నాయి. మా రాముడు సినిమా ఒక మంచి ప్రేమ కథా చిత్రం. దానికి నిర్మాత ప్రవీణ్ గారు, మిగతా ప్రవీణ్ కో డైరెక్టర్ శ్రీరామ్ రాజు గారు, దాంట్లో హీరో శ్రీరామ్ గారు, వీరందరూ ఉన్నట్టుగా ఒక మంచి ప్రేమ కథా చిత్రం రిలీజ్ చేయాలంటే యువత ఈరోజు ప్రేమలో ఉంటే ఏ విధంగా జరుగుతుంది, దానివల్ల లాభమా నష్టమా, దానివల్ల కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది అనే ఒక మెసేజ్ ఇచ్చేదానికి మా రాముడు అనే సినిమా రేపు 24వ తేదీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది. కాబట్టి తెలుగువారు తెలుగు సినిమాలో నటించాలి అనే భావంతో మేము ఈ మధ్య మిస్ నెల్లూరు, మిసెస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు అనేక కార్యక్రమాలు చేసి దాంట్లో విన్నైన వాళ్ళని సినిమాలో హీరోయిన్గా తీసుకుంటున్నాం, కొంతమంది నటిస్తున్నారు. ఇవన్నీ ఎందుకంటే నెల్లూరు అంటే రాష్ట్రంలో కానీ దేశం కానీ ఒక ప్రత్యేకత ఉంది. నెల్లూరు అమ్మాయిలు అంటే ఒక నెరజాలు. ఎవరో బాంబే వాళ్ళు హీరోయిన్ తీసుకురాకుండా మన అమ్మాయిని హీరోయిన్ నటించాలని ఉద్దేశం ఉంటే మేము అనేక మార్పులు చేస్తున్నాం. కాబట్టి నెల్లూరు ప్రజలు సపోర్ట్ చేసి నెల్లూరులో మన అమ్మాయిని నటించే విధంగా మీరందరూ చేరుకుంటూ మా రాముడి సినిమా బాగా హిట్ అవ్వాలి, త్వరగా పూర్తయి ప్రొడ్యూసర్కి వచ్చి డబ్బులు ఇచ్చి మళ్ళా సినిమా కోరుకుంటూ, ముఖ్యంగా ప్రేక్షకులకి చిన్న సినిమాలు ఆదరిస్తారు మీ అందరూ కూడా నేను శిరస్సు నమస్కరిస్తాను. ఎందుకంటే ఈరోజు ఆ చిన్న సినిమా ఆదరించబట్టి అనేక మంది వేల మంది ఆర్టిస్టులు వచ్చారు. అలాగే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. చిన్న సినిమాలకి థియేటర్ లేకుండా ఇబ్బంది పడతారు, చిన్న సినిమాని ఇబ్బంది పెడతారు. కాబట్టి ప్రభుత్వం చిన్న సినిమాలకి ఓ 30%, 40% ప్రతి జిల్లాలో సినిమా థియేటర్ ఇచ్చే విధంగా ఒక జీవో పాస్ చేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ మా రాముడు సినిమా పూర్తయి మంచి హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అండి. ఈరోజు హోలీ పండుగ సందర్భంగా మా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మా ఊరి రాముడు అనుకున్నాము, కానీ ఆల్రెడీ మా ఊరి చేత ఈ సినిమా తీస్తున్నారు కాబట్టి మా రాముడు అనే టైటిల్ ఫిక్స్ చేశామండి. 24వ తేదీ బ్రహ్మాండంగా మన నెల్లూరులో ఫంక్షన్ జరుగుతుంది. మా కృష్ణారెడ్డి గారు డైనమిక్ కానీ, మైండ్ గేమ్ కానీ, వేట కానీ అన్ని సినిమాలు కూడా ఆయన చేతుకుండా చేశాను. దాదాపు 8 సినిమాలు సూపర్ సక్సెస్ అయ్యాయండి. మైండ్ గేమ్ సినిమా నిర్మాత మా వాసు గారు కూడా అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నాడు, మహేంద్ర గారు చేస్తున్నారు. దీనికి ప్రొడక్షన్ మేనేజరు మన రాహుల్ యాదవ్, రవీందర్ రెడ్డి అసిస్టెంట్ డైరెక్టర్గా, కొత్త డైరెక్టర్ మైకేల్ అబ్బాయితో నేను ఆల్రెడీ రుద్ర చేశానండి. ఆయన రైటర్, జబర్దస్త్ రైటర్ కూడా అండి. ఈ సినిమా ఒక అందమైన పల్లెటూరు ప్రేమ కథ, ఒక ఊరు పాత్రలు విభిన్నంగా ఉండే పాత్రలు పోషిస్తున్నారండి. దీంట్లో ఒక అందమైన పల్లెటూరు నేపథ్యం అంటే ఈ రోజుల్లో రంగస్థలం లాంటి సినిమా రావటం లేదు. ఎందుకంటే ఒక పల్లెటూరు ప్రేమ కథ చూడాలని ఎంతోమంది ఆశపడుతున్నారు. కాబట్టి మా రాముడు అనే టైటిల్ ఫిక్స్ చేశామండి. మా కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ లాంచ్ కూడా ఈరోజు జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ హోలీ పండుగ సందర్భంగా మా సినిమా మంచి విజయవంతం అవ్వాలని కోరుకుంటూ ఆ చేతుకుండా పోస్టర్ లాంచ్ చేయడం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.